Welcome to ninety T V news. ప్రతి క్షణం ప్రజల పక్షం. డిప్యూటీ డైరెక్టర్ అనురాగ మీనన్ ఆదేశాల మేరకు సిరివెళ్ల మండలం పచ్చర్ల చెక్ పోస్టు దగ్గర చిరుతపులిని బంధించిన ఫారెస్ట్ అధికారులు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్ల మండల పరిధిలోని పచ్చర్ల గ్రామంలో మంగళవారం జరిగిన సంఘటనలో ఒక మహిళపై చిరుతపులి దాడి చేయడం జరిగింది. దాడి చేసిన చిరుతపులిని నేడు పచ్చర్ల గ్రామంలో చెక్పోస్టు దగ్గర అటవీ శాఖ అధికారులు చిరుతపులిని బోన్లో బంధించారు. చిరుతపులి వయసు సుమారు ఐదు లేక ఆరు సంవత్సరాల వయసు మధ్య ఉండవచ్చునని సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిరుతపులి తిరుపతి ఎస్వి జూ పార్కుకు రిస్క్ వాహనంలో తరలించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో deputy director Anuraga Menon, sub D F O Srinivasa Reddy, forest range officer Eswaraiah, forest అధికారులు, ఫారెస్ట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిరివెళ్ల మండలం పచ్చర్ల గ్రామంలో చిరుతపులి అడవి విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు వాటిని దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్, కెమెరా ట్రాప్ని బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగన్మిసా అనే మహిళను చంపివేసింది. నేను శాశ్వతంగా కృషి చేసి పట్టుకున్నాము. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయము. మా అధిక అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
పట్టుకోవడానికి ఎలాంటి జ-
ఇప్పుడు పట్టుకున్న చిరుతపుల చిరుతపులని మళ్ళీ ఎక్కడ తరలిస్తారు? ఏం
మనం తిరుపతి జూకు దాన్ని తరలిస్తాము.
అంటే మొన్న చంపిన చిరుతపులి, మహిళ చంపినది ఇది అంతా ఒకటేనా
అదే అదే అని గుర్తించడం ఇంకా గుర్తిస్తున్నాం శాస్త్రజ్ఞులు.
సార్?
అదే అని తెలియవచ్చింది తొంభై శాతము ఇంకా మేము కనుక్కుంటున్నాము. దాని గురించి మీకు వివరాలు తర్వాత తెలియజేస్తాము.
ఇప్పుడు ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినారు? ఎన్ని బోన్లు పెట్టినారు?
ఇవన్నీ
అందాజు అందాజు.
ఒక ఇరవై కెమెరాలు, ఒక ఐదు బోన్లు పెట్టాము.
ఉమ్, ఉమ్,
ఎట్టకేలకు చిరుత పట్టుబడింది.
ఉమ్.
దాన్ని తీసుకుపోయి జూలో మేము వదిలేస్తాం. తిరుపతి ఎస్వి జూలాజికల్ పార్క్ లో వదిలేస్తాము. ప్రజలకు కూడా గాలి పీల్చుకున్నట్టు అయింది. ఎట్టకేలకు చిరుతపులి పట్టుబడింది ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలప్పుడు.